ఈ గతి పట్టించారు. ఇప్పుడు మళ్ళీ ఏం గతి పట్టించాలని ఇక్కడ కూడా లేకుండా చేయాలనుకుంటారయ్యా. మరి మాకు అర్థం కావట్లేదు. ఎప్పుడు వచ్చిన వీళ్ళ మూలానే వీళ్ళ మూలానే మాకు వచ్చింది సావు. వీళ్ళ మూలానే మాకు సావు వస్తుంది. ఇంతకుముందు మంచిగా ఉండే షాపులు, పెద్ద షాపులు అక్కడ ముందుకి ఆ ముందుకున్న షాపుల్ని వీళ్ళు యూట్యూబ్లో పెట్టి ఇన్స్టాగ్రామ్లో పెట్టి ఇంతకు ముందు కూడా అటెండ్ చేసి బుల్డోజర్లు తెచ్చి తొక్కిచ్చి మమ్మల్ని రోడ్లు పాలు చేశారు తెలుసా. నా కొడుకును పోగొట్టుకొని నేను ఇంత దుఃఖంలో ఉండి కూడా ఇప్పుడు షాప్ దగ్గర రావాల్సి వచ్చింది. ఎందుకయ్యా మీరంతా ఇట్లా ఎంబడబడుతున్నారు? మీరు మీడియా వాళ్ళు ఎందుకంత హైలైట్ చేస్తున్నారు? ఫైవ్ స్టార్ హోటల్లో ఉండట్లేదు కుక్కులు, ఇళ్ళలో చేయటం లేదా? మీ అమ్మలు మీ భార్యలు చేయటం లేదా చెప్పండి? అంత రుచిగా ఏముందయ్యా? ఇక్కడ ఈ చివరిని మొదలుకొని ఆ చివరి దాకా కూడా అంతే రుచి ఉంటుంది, అదే టేస్ట్ ఉంటుంది, ఎక్కడున్నా కానీ అదే టేస్ట్ ఉంటుంది. కానీ అంతగా హైలైట్ ఎందుకు చేస్తున్నారు మీరు? మీ మీడియా వాళ్ళు హైలైట్ ఎందుకు చేస్తున్నారు అసలు?
మీకోసమే కదా, మీకోసమే కదా.
మా కోసం ఎందుకమ్మా? మేము చేయమన్నామా? మేము చేయమన్నా అద్దు. మీ మీతో మీ వల్ల మాకు బిజినెస్ వద్దయ్యా. మీరు వచ్చినందువల్ల మేము రోడ్లు పాలవుతున్నాం. పోయినసారి అయితే బుల్డోజర్లు తెచ్చి తొక్కిచ్చి మమ్మల్ని ఈ గతి పట్టించారు తెలుసా మీకు?
మీకు ఈ- ఈ పరిస్థితి రాకూడదనే కదా ఆంటీ చేస్తున్నాము.
పోయినసారి ఎక్కడికి వెళ్ళారు మీరంతా? మీరంతా ఇంతకు ముందు ఎక్కడికి వెళ్ళారు? సంవత్సరం సంవత్సరం అయింది అనుకుంటా. అప్పుడు వచ్చి బుల్డోజర్లు తెచ్చి ఎట్లా చేశారు తెలుసా? మమ్మల్ని రోడ్లు పాలు చేశారు. మా కడుపులు కొట్టారు తెలుసా? వీళ్ళ మూలానే అయింది అప్పుడు కూడా. ఇప్పుడు రెండు సార్లు అయింది వీళ్ళ మూలాన. తెలిసి మేము అప్పుడు చెప్పాం, అమ్మాయి మీరు ఇట్లా ఎక్కండి యూట్యూబ్లోకి వెళ్ళకండి అని ఆ అమ్మాయికి ఈ అమ్మాయికి చెప్పాం. ఇగో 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 పట్టుకో, ఇగో ఈ అమ్మాయి ఆ రాదమ్మ మరి అవతల మనిషి గుర్తుగా అమ్ముకోవట్లా. ఆ అమ్మాయి దగ్గర పడితే ఆ అమ్మాయికి చెప్పాం, ఈ అమ్మాయికి చెప్పాం, ఇద్దరికి చెప్పాం. ఇద్దరికి చెప్పినప్పుడు ఆ అమ్మాయి మా మాట విని శుభ్రంగా ఎట్ట అమ్ముకుంటుందో చూడు, కుద్దుగా అమ్ముకొని పోతుంది. ఈ కోల ఏందంట, ఈ రాద్ధాంతం ఏందంట? ఎవరి ఇళ్ళలో వండుకోవట్లేదయ్యా మీరు చెప్పండి? మీ ఇళ్ళలో రుచులు లేవా? మీరు ఆ దగ్గర రుచిగా ఉందంటే మీ ఇళ్ళలో రుచిగా ఉండట్లేదనే లెక్క ఇంకా, అంతే కదా.
అయితే ఇప్పుడు అమ్మా తల్లి,
అదే డబ్బులు ఇచ్చా, మరి డబ్బులు ఇచ్చే చేయించుకుంటున్నారు. డబ్బులు ఇవ్వకపోతే ఇళ్ళకెందుకు వెళ్తున్నారు? డబ్బులు ఇళ్ళ ఇవ్వకపోతే ఇళ్ళకెందుకు వెళ్తున్నారు అయ్యా? ఇళ్ళకెళ్ళి చూపెట్టడానికి ఏముందా? ఎంతలో ఉన్నాం దగ్గర అంతలో రుచులు ఏమున్నాయి చెప్పండి మాకు? అంతకంటే టేస్టులు చేసేవాళ్ళు ఉండరు.
అంటే కేవలం ఆవిడ వల్ల ఇప్పుడు ఆవిడకేమో కానీ వేరే వాళ్ళకి వేరే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, వేరే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది.
ఆవిడ వల్లేనయ్యా ఇప్పుడు ఇది మూడోసారి అయ్యా, ఇది మూడోసారి అయ్యా, మూడోసారి అయ్యా. ఇంత ఇంత మాత్రం జరిగింది. పోయినసారి అయితే మమ్మల్ని అయితే పక్షుల్లాగా మేము రోడ్ల మీద పడ్డామయ్యా. నీకేం తెలుసు మా బాధ? మూడు సార్లు, ఇది మూడోసారి అయ్యా. ఏళ్ళ దిక్కెళ్ళే మాకు వస్తుంది అయ్యా కొంపకి చేటు. మా మా అడ్డకు చేటు వేమూలనేనయ్యా మాకు, ఇంకెవరు లేరు మా అడ్డాలో.
అంటే ఆంటీ ఇప్పుడు వాళ్ళ వల్ల మీ బిజినెస్ ఆగిపోతుంది అంటున్నారా, ఇబ్బంది అవుతుంది?
మా బిజినెస్ కాదయ్యా, పోలీసు వాళ్ళు వచ్చి మొత్తం తీయించి గందరగోళం చేసి పోయిన సంవత్సరం ఎక్కడికి పోయారు?
రేవంత్ రెడ్డి గారు
ఇప్పుడు రేవంత్, అవునమ్మా రేవంత్ రెడ్డి గారు చెప్పారు, ఓకే అమ్ముకోండి బిజినెస్ అమ్ముకోండి, కానీ ఇప్పుడు మీ అవును మా అందరికి సపోర్ట్ చేస్తున్నారు రేవంత్ రెడ్డి గారిని చాలా నేను మెచ్చుకుంటున్నాను.
మీ అందరికీ సపోర్ట్ చేస్తున్నారు ఆయన.
ఆయన మాకు దేవుళ్ళ పంపించాడు అనుకుంటున్నాం.
కుమారి ఆంటీకి మాత్రమే సపోర్ట్ చేయట్లేదు, మీ అందరికీ సపోర్ట్ చేస్తున్నారు.
ఆయన విషయంలో మా అందరికీ సపోర్ట్ చేస్తారమ్మా, కానీ మేము రోడ్ల మీద బతుకులు ఇయ్యి. పోలీసు వాళ్ళు ఎంతకాడికి కాపలా కాస్తారమ్మా? పోలీసు వాళ్ళు ఎంతకాడికి కాపలా కాస్తారమ్మా?
ఏమనుకుంటున్నారు? ఏం ఏం అడగాలనుకుంటున్నారు
పోలీసు వాళ్ళకు ఒక ఒక పూట భో ఒక భోజనం ఇవ్వడానికి వాళ్ళు ఏడుస్తారు తెలుసా?
మీరు? మీ రిక్వెస్ట్ ఏంటంటే ఇప్పుడు మీ బాధ ఏంటి చెప్పండి.
మాకు మీరెవరు ఇట్లా రావద్దమ్మా, వాళ్ళని హైలైట్ చేయొద్దమ్మా. మీరు ఎందుకు చేస్తారమ్మా మమ్మల్ని?
మీ యూట్యూబ్ వాళ్ళైనా
రోడ్డు మీద బతికే వాళ్ళు మమ్మల్ని కొద్దిగా బతకనేయండి.
మీ మీ వృత్తి అది, మా వృత్తి ఇది అండి.
మీరు ఇదైతే ఎక్కడన్నా వెళ్ళి అన్యాయాలు జరిగే కాడికి వెళ్ళండి, అక్రమాలు జరిగే కాడికి వెళ్ళి, ఆడపిల్లల మీద రేపులు జరుగుతున్నాయి వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, గంజాయిలు అమ్మే వాళ్ళ దగ్గరికి వెళ్ళండి,
అన్ని దగ్గర అది జరుగుతున్నా వాటి దగ్గర కూడా వెళ్తాము.
అన్ని చేస్తామమ్మా, అన్ని చేస్తాం మేము.
అది అన్ని చేస్తారు.
ఏ చో రోజు ఇక్కడికి రావట్లేదు కదా.
మరి ఇది ఏముందని వంటది ఏంది? చికెన్ బాగుంది, చింతకాయ పచ్చడి బాగుంది, గోంగూర పచ్చడి బాగుంది, ఇయ్యా అమ్మా హైలైట్లు, ఇయ్యా హైలైట్లు.
మరి కాదా అండి? మేము కాదు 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 చెప్ ఆగండి ఆగండి, నేను చెప్ నా మాట కూడా ఇంతసేపు మీ మాట కూడా విన్నాం కదా.
ఏంది చికెన్ బాగుందా హైలైటా?
తిండి పెట్టడంలో తప్ప, చూపించడంలో తప్ప,
తిండి పెట్టడంలో తప్పు అంటలేదు నేను. తిండి పెట్టండి, కావాలంటే వచ్చి తినండి, ఎలాంటి మిమ్మల్ని దానికి అంటలేదమ్మా.
చూపించడంలో తప్ప.
మీరు హైలైట్ చేయొద్దు.
మరి అవును, దానికి సర్టన్ పీపుల్ ఉన్నారు చూపించడానికి.
మీ వలన ఇప్పుడు ఎంత స్ప్రెడ్ అయింది, ఎంత స్ప్రెడ్ అయింది. ఇవాళ రోజున యూట్యూబ్లో యూట్యూబ్ కొడితే ఛానల్స్ ఇదే మా ఇప్పుడు పబ్లిక్ చూడు ఎంత ఆగిపోతుందో, పబ్లిక్ ట్రాఫిక్ వాళ్ళకి ఎంత ప్రాబ్లం అవుతుంది.
ఈ రోజు ఈ స్ప్రెడ్ అవడం వల్ల మీకు వచ్చినటువంటి నష్టం ఏం జరిగింది మీకు, అది చెప్పండి.
వాళ్ళు
వాళ్ళు ఫుడ్
అంటే ఒక్క నిమిషం అండి,
అవును,
తినడానికి వస్తున్నారు కదండి.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం నా మాట వినండి, ఒక్క నిమిషం నా మాట కూడా వినండి.
పోలీస్ వాళ్ళు పోలీస్ వాళ్ళేనయ్యా, ఆ పోలీస్ వాళ్ళు మమ్మల్ని తీసి బయటేసేది.
నేను నిన్న కూడా వచ్చాను, మొన్న కూడా వచ్చాను, ఇదే ట్రాఫిక్ ఇక్కడ కూడా ఉంది. మరి
నిజంగా పోలీసు వాళ్ళకి బాధ ఉంటే వాళ్ళే వచ్చి మమ్మల్ని రానివ్వకుండా చేస్తారు.
నిన్న దాదాపు నా
మీకు అది అర్థం కావట్లేదు.
మరి వాళ్ళకి లేని బాధ మీకు ఎందుకు అంటున్నా నేను?
అమ్మా మేము అనుభవించిన వాళ్ళమమ్మా, పదిహేను సంవత్సరాలు బట్టి అనుభవించిన వాళ్ళమమ్మా.
అది అప్పుడు, అది అప్పుడు అప్పుడు మేమంతా
అప్పుడెప్పుడు పెట్టిన కేసు ఇప్పుడు పెట్టరు కదా.
ఇప్పుడు మీరు వచ్చారు,
లేము.
నాలుగు
మీరు ఇంతమంది మొగారు. ఇప్పుడు ఈ రెండు షాపులకి ఇక్కడి నుంచి అక్కడి వరకు గిరాకులు ఉన్నాయా? వీళ్ళు మూసేసేసారు.
ఎందుకుండవండి? అక్కడ తిన్నప్పుడు మేము వాటర్ బాటిల్స్ తీసుకుంటారు కదా.
ఎక్కడ ఉంటున్నాయి? ఎక్కడున్నాయి చూపెట్టు, ఎక్కడున్నాయి చూపెట్టు.
కాదు, పదివేల మంది కాదండి, నేను ఒకటే అడుగుతున్నా, పదివేల మందికి ఒకటే షాప్ లో జరుగుతుందా?
పక్కన షాప్ లో కూడా గిరాకీ ఉంది,
పదివేల మందికి ఒకటే షాప్ లో ఇస్తారా? ఇవ్వగలుగుతారా?
ఇస్తున్నారు కదా వాళ్ళు,
ఎక్కడ ఇస్తున్నారా ఆంటీ?
పక్కన షాప్ లో కూడా ఇస్తున్నారు.
వెయ్యి మందికి పైగా ఇవ్వలేరు వాళ్ళు.
వాళ్ళు ఇవ్వలేరు. మరి మా షాపులు మేము మూసేసుకోమంటారా?
మిగతా షాపులు జరుగుతాయి, ఇక్కడ అయిపోతే ఖచ్చితంగా తీసుకుంటారు.
మమ్మల్ని మూసుకొని కూర్చోమంటారా చెప్పండి నాకు.
ఎందుకు మూసుకొని కూర్చోవాలంటే?
ఇప్పుడు ఈ పబ్లిక్ అంతా ఇట్లా నిలబడితే,
ఎవరు జరిగే ఎవరికి జరిగే గిరాకీ
ఎందుకు మూసుకొని
ఈ
వాళ్ళకి జరుగుతుంది
కూర్చోవాలి?
పబ్లిక్ అంతా ఇక్కడ వచ్చి నిలబడితే
కదా ఆంటీ.
ఎందుకు మూసుకొని కూర్చోవాలి?
ఎవరు ఎట్లా బిజినెస్ చేసుకుంటారు చెప్పు?
ఎందుకు చేసుకోవాలంటే అండి, నేను అదే చెప్ నేను అదే చెప్తున్నాను
ఎందుకు బిజినెస్ చేసుకుంటారు? ఎట్లా చేస్తారు?
ఫుడ్ ఎక్కడ టేస్ట్ గా ఉంటే
కదా.
ఆ
జనాలు అక్కడికి వెళ్తారండి.
అవునమ్మా, ఇదిగో
మీరు గొడవ పెట్టడం వల్ల గోల
ఎవరు ఎక్కడికి వెళ్ళాలనుకుంటే అక్కడికి.
ఈ చివరి నుండి ఆ చివరి దాకా వెళ్ళు, ఈ చివరి నుండి ఆ చివరి దాకా వెళ్ళు, నీకు ఫుడ్ ఎంత బాగుంటుంది.
పెట్టడం వల్ల రారు. మీ పక్కనే ఉన్నారు, మీ పక్కన కూడా రష్ ఉందండి, పక్కన కూడా రష్ ఉంది.
ఇప్పుడు ఇదిగో చూడు, అది వాళ్ళు కావాల్సుకుని డబ్బు ఇచ్చి మిమ్మల్ని పిలిపించుకున్నారు, అంతకు మించి
ఎవరు
లేదు, డబ్బు
ఇంకేం లేదు,
చెప్పండి ఆంటీ, డబ్బు మాకు
ఒక్క రూపాయి కూడా
తెలిసిందా?
ఇవ్వలేదు, ఇదంటే డిసైడ్ అయిపోతుందా?
ఇవ్వలేదు,
అంతకు మించి ఇంకేం లేదు.
మా పని ఇది, మా
మేమే మేమే వచ్చాము.
మీ మీ పని ఇది కాదు.
పని మేము ఫ్రీగా చేస్తాం. మాకు ఆఫీస్ వస్తుంది శాలరీ, ఆమె ఇవ్వట్లేదు మాకు.
అదే మీ ఆఫీస్ వాళ్ళు ఎందుకే ఇస్తున్నారేమో.
ఎందుకు మేము
ఏంది ఫుడ్ హైలైట్ చేయండి.
మా జాబ్ ఇది ఆంటీ, మా జాబ్ ఇది.
మేము మీకోసం
కడుపున్న
ఆమె డబ్బులు ఇచ్చిందని మీరు
కష్టపడుతున్నాము,
అదేనమ్మా,
చూడకుండా ఎట్లా అంటారు?
మీరు మమ్మల్ని ఇన్సల్ట్ చేస్తున్నారు.
కాదమ్మా, ఇన్సల్ట్ చేయడం
మీరు చూడకుండా ఎట్లా అంటారు?
లేదు లేదు, మీకోసం మేము
ఏంటమ్మా మళ్ళీ? అయితే మాకు
ఇందాక.
కష్టపడుతున్నాము, మీరు మమ్మల్ని అందరినీ ఇన్సల్ట్ చేస్తున్నారు.
వద్దమ్మా, మీరు కష్టపడద్దమ్మా, మేము కష్టపడుతుంటాం.
ఎందుకు కష్టపడకూడదండి?
మేము పదిహేను సంవత్సరాలు బట్టి కష్టపడుతున్నాం.
ఈ రో
మీరేం మా గురించి కష్టపడొద్దమ్మా, మీరేం మా గురించి కష్టపడద్దు. ఆ కష్టపడేదో మేము పదిహేను సంవత్సరాలు బట్టి కష్టపడ్డాం. పోలీసు వాళ్ళతో దెబ్బలు తిన్నాము.
ఇప్పుడు రమ్మని చెప్పండి పోలీసులు.
కానీ ఎందుకు అప్పుడు ఏం చేశారమ్మా?
ఇప్పుడు ఇప్పుడు ఇంతమంది ఉన్నారు కదా, రా. అవును, అప్పుడు కూడా వచ్చాము మేము, ఎందుకు రాలేదు?
పోయిన సంవత్సరం ఏం చేశారమ్మా?
అప్పుడు కూడా వచ్చాము.
పోయిన సంవత్సరం ఎక్కడికి వెళ్ళారు మీరంతా? పోయిన సంవత్సరం రోడ్డు మీద పడ్డాం మేము అందరం. అప్పుడు ఎక్కడికి వెళ్ళారు? అప్పుడు కూడా వచ్చారు మీడియా వాళ్ళు. అప్పుడు కూడా వచ్చారు.
మరి మీ షాప్
మరి అప్పుడు మీడియా వాళ్ళు చేతులు కట్టుకొని కూర్చున్నారు, చూస్తా తమాషా. మరి ఇప్పుడు ఎందుకు వస్తున్నారు?
అవునండి.
ఇప్పుడు మీ షాప్ లో అసలు గిరాకీ అవ్వట్లేదా రోజు?
ఎలా వస్తుంది చూడండి.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.